ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ బెల్ట్ మోడల్ కాకుండా జస్ట్ త్రీ డాట్స్ లాగా వేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ మంది ఏంటంటే బ్యాక్ పార్ట్ పొడవు వరకు బాగానే పెట్టి పెంచేసుకుంటాము. ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచాలి అనే దగ్గర చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. సో ఇదే మెజర్మెంట్ వేసుకొని మనం డీప్ నెక్ కట్ చేసినాం అనుకోండి, చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువగా వేసుకునే వాళ్ళకి బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అందుకోసం ఈరోజు వీడియోలో ఇలా బ్లౌజ్ పొడవు ఉన్న దానికంటే ఎక్స్ట్రా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ రావట్లేదు అనుకునే వాళ్ళకి ఇలా అంటే దాదాపుగా వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ని ఎలా ఫిట్టింగ్ వచ్చేలాగా రెడీ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. దీనికోసం నేను ఇక్కడ ఇదిగోండి ఒక వన్ మీటర్ లైనింగ్ పీస్ అయితే తీసుకున్నాను. ఈ ఓపెన్స్ అనేది అటువైపునకు వచ్చేలాగా, ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి నా దగ్గర సైజు బ్లౌజ్ ఉందండి. ఇది వచ్చేసి ఎవరిదో కాదు, మన పట్నంలో పల్లెటూరు పద్మాంటి బ్లౌజ్ అన్నమాట. అయితే ఆంటీకి నేను ఒక మహారాణి బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వమంటే నేను స్టిచ్ చేసిందండి. దాంతో పాటుగా డీప్ నెక్ ఉన్నప్పుడు ఇలా బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఆంటీ ఒక బ్లౌజ్ కట్ చేయమన్నది. దానికోసం నేను ఇక్కడ బ్లౌజ్ కట్ చేస్తున్నా. దాంతోపాటు మీకు చూపిస్తే మీకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అనేది చెక్ చేసుకుందాం. ఈ పైన షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు ఇదిగోండి, ఈ వెనకాల డాట్ ఉంది, డాట్ వరకు చూసుకోవాలి. మనకి ఇక్కడ పదిహేనున్నర ఇంచుల పొడవు ఉంది, ఓకేనా. ఇప్పుడు ఈ పదిహేనున్నర ఇంచులకి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదహారున్నర ఇంచులు వచ్చేలాగా ఇక్కడ నుంచి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ కింద లైన్ దగ్గర నడుము లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఈ నడుము లూజు మార్కింగ్ చేసుకోవడం కోసం బ్లౌజ్ని ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ కాజపట్టి ఉంటుంది కదా, కాజపట్టిని లెక్కలోకి తీసుకోకుండా ఈ కాజపట్టి కాజాలు వేస్తాం కదా, ఇక్కడ నుంచి మాత్రమే మనం ఈ నడుము లూజు అనేది చెక్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి టేప్ని ఇక్కడ నుంచి పెట్టేసుకొని బ్లౌజుని టేప్ని స్టిఫ్గా వచ్చేలాగా పట్టేసుకోవాలి, ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకునేటప్పుడు మనకు చివరి వరకు వచ్చేసరికి ముప్పై మూడు ఇంచుల నడుము లూజ్ అయితే ఉంది, ఓకేనా. ఇప్పుడు ఈ ముప్పై మూడు ఇంచుల్లో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం టేపును ఈ ముప్పై మూడు వరకు వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే నడుము లూజులో మనకి రెండో భాగం వస్తుంది. మనకెంత పదహారున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ పదహారున్నర ఇంచులని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే నడుము లూజులో నాలుగో భాగం వస్తుంది, ఎనిమిది పావు ఇంచులు వచ్చింది కదా. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎనిమిది పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకోవడం కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర లేదంటే రెండు ఇంచులు పెట్టవచ్చు. ఇప్పుడైతే నేను ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం తీసేసుకుంటున్నాను, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వైపున చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే మార్కింగ్ చేసుకునే కంటే ముందు మనకి ఇచ్చిన ఆది బ్లౌజు ఏ ప్రకారంగా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, మహారాణి బ్లౌజ్ అన్నమాట. నెక్ వచ్చేసి మెడ వరకు ఉంటుంది. ఇలా మహారాణి బ్లౌజ్ ఉండి అంటే బోట్ నెక్ స్టైల్లో బ్లౌజ్ ఉన్నప్పుడు ఈ చెస్ట్ లూజ్ అనేది మనకు మెజర్మెంట్ ఎక్కువ వస్తుంది. సో ఇదే మెజర్మెంట్ వేసుకొని మనం డీప్ నెక్ కట్ చేసినాం అనుకోండి, చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ ఈ బ్లౌజ్ లో నుంచి చెస్ట్ లూజ్ అనేది తీసుకోవట్లేదండి. అందుకోసం మన vedhatailors formula ప్రకారంగా చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఒకవేళ మీకు ఇచ్చిన ఆది బ్లౌజు ఇలా డీప్ నెక్ ఉంటే కనుక మీరు ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు. మీడియం నెక్ ఉన్నా వెరీ డీప్ ఉన్నా కూడా ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా బోట్ నెక్ స్టైల్లో ఇచ్చిన బ్లౌజ్కి ఈ బ్లౌజ్ లో నుంచి చెస్ట్ లూజ్ తీసుకుంటే మాత్రం మనకి ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ బ్లౌజ్ లో కాకుండా మన నడుము లూజు ప్రకారంగా అంటే మన vedhatailors blouse cutting formula ప్రకారంగా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు తీసుకున్న నడుము లూజ్ ఎంత ఇక్కడ ముప్పై మూడు ఇంచులు. ఇప్పుడు ఈ ముప్పై మూడు ఇంచులకి మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత వస్తుంది ఇక్కడ ముప్పై ఏడు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ ముప్పై ఏడు ఇంచులో కూడా నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి టేప్ని మళ్ళీ ముప్పై ఏడు వరకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్లో మనకి రెండో భాగం వచ్చేస్తుంది. ఎంత వచ్చింది మనకి ఇక్కడ పద్దెనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ పద్దెనిమిదిన్నర వరకు టేప్ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్లో మనకి నాలుగో భాగం వచ్చేస్తుంది తొమ్మిది పావు ఇంచులు. ఓకేనా? ఈ తొమ్మిది పావు ఇంచులు అనేది ఇదిగోండి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ వచ్చిన మెజర్మెంట్లో ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ పై నుంచి కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. మనకు తొమ్మిది పావు ఇంచులు వచ్చింది కదా, కరెక్ట్ ఇదిగోండి ఇక్కడ నుంచి తొమ్మిది పావు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. కింద ఖర్చు కోసం ఒకటిన్నర తీసుకున్నాం కదా, పైన కూడా ఖర్చు కోసం ఒకటిన్నర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ ని డ్రా చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ షోల్డర్ చంకడౌన్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఫస్ట్ ఈ బ్లౌజ్ నెక్ డీప్ ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి డీప్ వచ్చేసి నేను ఎనిమిదిన్నర ఇంచులు అయితే పెడుతున్నానండి. అంటే ఎనిమిదిన్నర ఇంచులకి ఇంకొక పావు ఇంచ్ యాడ్ చేసుకొని మనకి ఇక్కడ ఎనిమిది ముప్పావు ఇంచులు తీసుకున్నామంటే మొత్తం కుట్టేసరికి అంటే షోల్డర్ జాయింట్ ఖర్చులు బోను పైపింగ్ అంత బోను కరెక్ట్ ఎనిమిదిన్నర ఇంచులు అనేది మనకు రెడీ అవుతుంది అనమాట. సో ఇదిగోండి ఎనిమిది ముప్పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. మనకి ఇక్కడ నెక్ షోల్డర్ చంకడం కోసం ఈ సైజు వారికి వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే నెక్ కోసం మూడు ఇంచులు, షోల్డర్ కోసం మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ వచ్చిన మెజర్మెంట్లో మీకు ఒకవేళ ఈ షోల్డర్ విడ్త్ అనేది కొంచెం ఎక్స్ట్రా కావాలి అంటే ఇదిగోండి మనకు వచ్చిన మొత్తంలో ఒక పావు ఇంచ్ అనేది షోల్డర్ వెడల్పు అనేది పెంచేసుకోవచ్చు. ఓకేనా? అంటే టోటల్ మెజర్మెంట్ మాత్రం అంటే ఉంటుంది, జస్ట్ మనకు షోల్డర్ విడ్త్ మాత్రమే పెంచేసుకుంటాం ఒక పావు ఇంచు వరకు. ఓకేనా? ఇలా మొత్తం ఆరు ఇంచులు వచ్చింది కదా, ఇదే ఆరు ఇంచులను ఇదిగోండి కింద వైపున కూడా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు చంక డౌన్ ఇదిగోండి మనకు కరెక్ట్ పై నుంచి ఆరు ఇంచులు వచ్చేలాగా తీసుకోవాలి. అయితే ఈ ఆరు ఇంచులు వచ్చేసి ఎవరికైనా తీసుకోవచ్చండి. ఎటు పోతే ఈ నెక్ అనేది బోట్ నెక్ స్టైల్లో తీసుకున్నప్పుడే ఈ చంక డౌన్ అనేది పెంచేసుకుంటాం. ఇలా నార్మల్గా డీప్ నెక్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చిన డబ్బా షేప్లో చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి మనం తీసుకున్న నడుము లూజు ముప్పై మూడు ఇంచులు, అంటే పెద్ద సైజు కదా. సో ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి కర్వ్ స్కేల్ ఉందనుకోండి మీ దగ్గర, కర్వ్ స్కేల్ ని యూజ్ చేసుకొని ఈ మూడు లైన్స్ టచ్ అయ్యేలాగా, అంటే కింద లైను, ఈ మధ్యలో మార్కింగ్, పైన లైన్ మూడు కూడా టచ్ అయ్యేలాగా పెట్టేసుకొని రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బై హ్యాండ్ తోని చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు బై హ్యాండ్ తో చేసుకుంటే ఇక్కడ చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్ గా రాదు. అందుకోసం స్కేల్ పెట్టేసుకొని మీరు చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చంక రౌండ్ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి పై వైపున ఎంత వచ్చింది మనకి, ఇక్కడ రెండు ముప్పావు ఇంచు వచ్చింది కదా. దీనికి ఒక పావు ఇంచు యాడ్ చేసుకొని మూడు ఇంచులు వచ్చేలాగా ఈ కింద మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. వచ్చిన ఈ డబ్బా షేప్ లో మనకు నార్మల్ గా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెం పెద్ద వయసు వాళ్ళు కదండి, డిజైన్ పెడితే బాగుండదు, వీళ్ళు రౌండ్ నెక్కే తీసుకుంటారు కాబట్టి కర్వ్ స్కేల్ తీసుకొని జస్ట్ రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుందాం. అదే విధంగా ఈ నెక్ డౌన్ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక పావించులో సగం చిన్నగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి షోల్డర్ వరకు క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చిన్నగా తగ్గించుకోవడం వల్ల ఈ నెక్ అనేది పట్టినలా ఉంటుంది అనమాట మెడకి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ డాట్ కూడా మార్కింగ్ చేసుకుందాం. దీనికోసం ఈ ఖర్చు వదిలిపెట్టేసి ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. తొమ్మిది పావు ఇంచులు వచ్చింది కదా, వచ్చిన దానికి సగానికి ఇదిగోండి టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ డాట్ పొడవు కూడా దాదాపు నాలుగున్నర లేదంటే ఐదు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలుపుకొని పదహారున్నర ఇంచులు ఉంది కదా. సో పదిహేను ఇంచుల కంటే ఎక్స్ట్రా ఇట్లా ఉన్నప్పుడు నార్మల్గా నాలుగున్నర లేదంటే ఐదు ఇంచులు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదిగోండి నేను నాలుగున్నర ఇంచులు అయితే పెడుతున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ వెడల్పు కోసం ఆల్రెడీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ అనేది మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని కలుపుకుంటూ పై వరకు ఈ విధంగా క్రాస్గా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసిన తర్వాత మీరు రన్నర్ తీసుకొని ఒకసారి మార్కింగ్స్ పైన రన్ చేసుకోండి. వెనకాల పార్ట్ కూడా అచ్చులు అనేవి పడతాయి. మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఒకటి ముందుకి వెనక్కి లేకుండా రెండు వైపుల డాట్స్ కూడా ఒకే ప్లేస్లో వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ కింద వైపున ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. ఓకేనా? ఇలా బ్లౌజ్ లెంత్ ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ చివరి వైపున ఒక హాఫ్ ఇంచు లేదంటే ముప్పావు ఇంచు వరకు తగ్గించుకొని ఇక్కడ నుంచి డాట్ వెడల్పు ఈ చివరి మార్కింగ్ వరకు క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ చిన్న పీస్ తగ్గించుకోవడం వల్ల చంక దగ్గర నుంచి నడుము వరకు ఈ మధ్యలో సన్నగా ముడతలాగా రాకుండా స్టిఫ్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం.
ఇదిగోండి ఇప్పుడు ఈ చివరిని వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇంకొక చివరిన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఇప్పుడు ఈ క్లాత్ని ఇటువైపున జరిపేసుకొని ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉన్న ఈ క్లాత్ని ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకుందాం. అయితే ఎడ్జ్ వరకు ఫోల్డింగ్ చేసుకోకుండా ఒక రెండు ఇంచులు ఒకటిన్నర ఇంచులు వెనక్కే ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి చంక జాయింట్లు అనేది ఒక పాటుకు మాత్రమే వేసుకోవచ్చు, ఇంకొక పాటుకు చంక జాయింట్లు వేసుకోవాల్సిన పనేం లేదు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు తీసుకున్న వీళ్ళకి హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. ఈ తొమ్మిదిన్నర ఇంచులకి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిన్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న నడుము లూజ్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు, అంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే తక్కువనే ఉంది అంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు వచ్చేలాగా తీసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ చేసుకునే దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం మనకి రెండు విధాలుగా చేసుకోవచ్చు. నడుము లూజులో నాలుగో భాగంతో చేసుకోవచ్చు, లేదు అంటే చంకరుండు ఎంత ఉందో చూసుకొని దాంట్లో సగాన్ని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చి మనకు ఎనిమిది పావు ఇంచులు వచ్చింది కదా, అదే ఎనిమిది పావు ఇంచులని ఈ క్రాస్ ఈ పైన లైన్ దగ్గర వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ టేప్ ఎడ్జ్ కింద లైన్ దగ్గర ఎక్కడ వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ వరకు వచ్చి ఖర్చు కోసం ఎంత పెట్టుకున్నాం, ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్ కూడా ఒకటిన్నర ఇంచులు వచ్చేలాగా ఖర్చు కోసం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ తీసుకోవాలి. దీనికోసం ఈ స్టార్టింగ్ లో ఒక రెండున్నర ఇంచులు వచ్చేలాగా ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచులు పెట్టిన, చిన్న సైజు అయితే రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్నర్ షేప్ ని జస్ట్ రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఫస్ట్ ఇది కూడా స్టార్టింగ్ లో వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ని బేస్ చేసుకొని జస్ట్ ఈ కార్నర్ షేప్ ని కర్వ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? హ్యాండ్ కర్వ్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. తర్వాత ఈ కింద వైపున కూడా ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ పావించు బేస్ చేసుకొని ఈ విధంగా కొంచెం డౌన్ చేసుకుంటే హ్యాండ్కి వెనకాల భాగంలో ఇక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుందాం. హ్యాండ్ లూజ్ కూడా వీళ్ళకి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. సో తొమ్మిదిన్నర ఇంచులో మనం సగాన్ని మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఇదిగోండి మన టేప్ని ఇలా తొమ్మిదిన్నరకు పెట్టేసుకుంటే హ్యాండ్ లూజ్లో మనకు సగం వచ్చేస్తుంది నాలుగు ముప్పావు ఇంచులు. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి నాలుగు ముప్పావు ఇంచు వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం పైన ఒకటిన్నర పెట్టినాం కదా, ఇక్కడ కూడా ఒకటిన్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకుందాం. అయితే ఇది మోచేతి వరకు ఉంది కదండి హ్యాండ్స్, అందుకోసం ఏంటంటే ఫస్ట్ స్కేల్ పెట్టేసుకొని నార్మల్గా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక్క పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని చిన్నగా ఇదిగోండి కర్వ్ షేప్ తీసుకున్నామంటే హ్యాండ్కి మధ్య భాగంలో ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? లేదు అంటే ఇక్కడ మధ్యలో సన్నగా లూజ్ అనేది వస్తుంది. అలా లూజ్ రాకుండా ఉండాలంటే ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం.
ఒకవేళ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇంతకంటే ఇంకా ఎక్కువ ఉంది అంటే అలాంటి వాళ్ళకు ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పి నేను ఒక వీడియో చేసిందండి. ఆ వీడియో లింక్ మీకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు చూడండి. ఎందుకంటే బ్లౌజ్ పొడవు అనేది వాంటెడ్లీ వేసుకుంటున్నారా లేదంటే వాళ్ళకి ఎందుకు వేసుకుంటున్నారా అనే రీజన్ని బట్టి మనం బ్లౌజ్ కట్ చేస్తాం. అది మీకు క్లియర్గా అర్థం కావాలి అంటే ఆ వీడియో మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక భాగంలో లోత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. దానికోసం హ్యాండ్ పీస్ని ఓపెన్ చేసుకొని మనకి ఇక్కడ ఖర్చు కోసం ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది కదా, ఈ సరిపోయిన వైపున వచ్చి మనం లోత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ వేసుకునే వైపున తీసుకోవద్దు, ఎందుకంటే మనం లోతు కట్ చేసుకున్న తర్వాత మనకు సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయి. ఇటువైపున మాత్రమే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. దీనికోసం ఈ మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఆల్రెడీ ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటుని వన్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా క్లాత్ మధ్యలో ఫోల్డింగ్ వచ్చింది కదా, ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ లోతు వచ్చేసి కరెక్ట్గా ముప్పావు ఇంచ్ ఉండేలాగా తీసుకోవాలి. ఓకేనా? ఈ లోతు మీరు తగ్గించినా పెంచినా ఈ హ్యాండ్కి చంక భాగంలో ముడతలు వస్తాయి అన్నమాట. అందుకోసం కరెక్ట్గా ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని కర్వ్ షేప్ తీసుకోవాలి. దీనికోసం ఈ కింది నుంచి చిన్న చిన్న మార్కింగ్ చేసుకుంటూ ఇదిగోండి ఈ మార్కింగ్ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ మార్కింగ్ వరకు ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ షేప్ వచ్చేసి ఈ విధంగా ఎస్ సింబల్ లాగా రావాలన్నమాట. అప్పుడే ఈ పై వైపున భుజం దగ్గర ఉబ్బెత్తులు వచ్చినట్టు కానీ చంక దగ్గర ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో చిన్న ఘాటు పెట్టేసుకుంటే ఇటువైపున చంక భాగం లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఈ ఓపెన్స్ ఇప్పటి వరకు మనకు ఆపోజిట్ వైపున ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ ని మన వైపునకు వచ్చేలాగా ఈ విధంగా తిప్పేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసం కట్ చేసుకుంటాం. అయితే దీనికోసం సపరేట్ మార్కింగ్ చేసుకోకుండా ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ క్రాస్ కటింగ్ ఉంటే క్రాస్ కటింగ్, స్ట్రేట్ కటింగ్ ఉంటే స్ట్రేట్ కటింగ్ పెట్టేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి పెద్ద వయసు వాళ్ళు కదండి, ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ వచ్చేలాగా కాకుండా జస్ట్ త్రీ డాట్స్ వచ్చేలాగానే నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే ఇలా వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ బెల్ట్ మోడల్ కాకుండా జస్ట్ త్రీ డాట్స్ లాగా వేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసం నేనైతే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ లేకుండా కట్ చేస్తున్నా. అందుకోసం మనకి ఇక్కడ స్ట్రేట్ కటింగ్ వచ్చేలాగానే తీసుకోవాలి. అయితే మనకి ఇక్కడ ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుంది చూసుకొని అక్కడ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుంది అట్లా చుట్టూ మార్కింగ్ చేసేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా క్లాత్ వచ్చేసి ఇదిగోండి నా వైపునకు వచ్చేలాగా తిప్పేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే నెక్ డీప్ వచ్చేసి నార్మల్గా సైజుని బట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజు కాబట్టి నెక్ డీప్ దాదాపు ఆరున్నర లేదంటే ఏడు ఇంచుల వరకు తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఆరున్నర ఇంచులు మార్కింగ్ చేస్తున్నా. ఆరున్నర ఇంచులకి ఇంకొక పావు ఇంచు యాడ్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే మొత్తం కుట్టిన తర్వాత ఆరున్నర ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు అయితే ఇదిగోండి పావు ఇంచు యాడ్ చేసుకొని ఆరు ముప్పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఈ కింద లైన్ కూడా పై వరకు ఈ విధంగా ఎక్స్టెండ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత వచ్చిన డబ్బా షేప్లో రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి కర్వ్ స్కేల్ పెట్టేసుకొని జస్ట్ ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవచ్చు. మనకి వయసులో ఉన్న వాళ్ళకైతే కొంచెం డెప్త్గా వచ్చేలాగా తీయొచ్చు. అయితే ఇలా వయసు పైబడిన వాళ్ళకు వచ్చి ఇలా డెప్త్ తీయకుండా ఉన్న దాంట్లోనే తీసుకుంటేనే వీళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇలా నెక్ డీప్ మార్కింగ్ చేసిన తర్వాత చంక భాగం లోతు మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర హాఫ్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకొని ఖర్చు దాటనీయకుండా ఇక్కడ వరకు మాత్రమే జస్ట్ ఇలా రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి పై వరకు కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా చంకలోతు కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చెస్ట్ లెంత్ తో ఏం పని లేదండి, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ వేస్తలేం కాబట్టి ఇక్కడ చెస్ట్ లెంత్ అనేది తీసుకోకుండా ఉన్న ఈ పార్ట్లోనే మనం డాట్స్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. దానికోసం ఈ స్టార్టింగ్ లో ఇదిగోండి ఈ ఫోల్డింగ్ ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి నాలుగు ఇంచులు వచ్చేలాగా ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పై వైపులకి ఈ డాట్ పొడవు వచ్చి దాదాపు నాలుగున్నర ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ డాట్ వెడల్పు కోసం ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి అటువైపున ఒకటి పావించు ఇటువైపున ఒకటి పావించు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఒకవేళ ఈ బ్రెస్ట్ సైజు ఎక్కువ ఉంది అంటే ఒకటిన్నర ఇంచ్ అనేది అటువైపున ఇటువైపున తీసుకోవచ్చు. అయితే చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకటి పావించు మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కింది నుంచి పై వరకు ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం పై నుంచి కరెక్ట్గా ఒక మూడున్నర నాలుగు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ హుక్స్ పట్టి డాట్ పొడవు వచ్చి రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి రెగ్యులర్గా వచ్చేలాగా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మార్క్ ఈ డాట్ వెడల్పు వచ్చేసి కింద వైపున ఒక పావించు పై వైపున ఒక పావించు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని పై నుంచి కింద వరకు ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. హుక్స్ పట్టి డాట్ వచ్చేసి పర్ఫెక్ట్ వస్తుంది. నెక్స్ట్ చంక వైపున డాట్ వేసుకోవాలి. దీనికోసం ఈ రెండు కార్నర్స్ని బేస్ చేసుకొని సమోసా మోడల్ వచ్చేలాగా అంటే ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ చంక రౌండ్ తిరుగుతున్న మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ వరకు ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ చంక వైపున డాట్ కూడా అంతేనండి, ఇటువైపున ఒక పావించు ఇటువైపున ఒక పావించు మార్కింగ్ చేసుకొని ఈ కింద నుంచి పై వరకు ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత రన్నర్ తీసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిపైన ఒకసారి రన్ చేసుకోండి. మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఒక పార్ట్ వెనకాల సైడు ఒక పార్ట్ ముందు సైడు జరిపేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో ఒక పార్ట్ అనేది సెట్ అవుతుంది, ఇంకొక పార్ట్ వచ్చేసి కొంచెం పట్టేసినట్టుగానే లూజ్గానే వస్తుంది అనమాట. అందుకోసం మీరు ఖచ్చితంగా రన్నర్తోని రన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మెయిన్ డాట్ వేసుకున్న ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది వస్తుందండి. అలా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇటువైపున క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇదిగోండి మనకు మెయిన్ డాట్ వెడల్పు కోసం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అదే మెజర్మెంట్ని మనకి ఇటువైపున కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఒకటి పావు తీసుకున్నా కాబట్టి ఇక్కడ ఒకటి పావు పెట్టిన. ఒకవేళ మీరు ఇక్కడ ఒకటిన్నర వెడల్పు తీసుకున్నారు అనుకోండి, ఇటువైపున కూడా ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చివరి నుంచి పైన చంక ఎడ్జ్ వరకు స్కేల్ పెట్టేసుకొని క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కింద వైపున కూడా ఒక పావించ్ వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ చేసుకొని ఈ మెయిన్ డాట్ వెడల్పు దగ్గర నుంచి ఈ పావించ్ వరకు క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చిన్న పీస్ని తగ్గించుకోవడం వల్ల మనం సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఈ ఖర్చు ఈ బ్యాక్ పార్ట్ ఖర్చు సమానంగా ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ కార్నర్ ఈ ఎడ్జ్ సమానంగా పెట్టేసుకుంటే మనకి చివరి వరకు వచ్చేసి రెండు కూడా సమానంగా రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు వచ్చిన ఈ మెజర్మెంట్లో కింది నుంచి ఒక వన్ ఇంచు లేదంటే ఒకటిన్నర ఇంచు వరకు మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వన్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేస్తున్నా. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ వరకు కొంచెం క్రాస్కి వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ వరకు మనం కట్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ చేసుకున్న ఈ మధ్యలో చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు back part front part hands మూడు కూడా కటింగ్ అయిపోయినాయి కదండి. అయితే దీనికి వచ్చేసి మనకు షేప్ బెల్ట్లు ఏం లేవు కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కలుపుకొని ఈ మిగిలిన పీస్లో నుంచి నడుం బెల్ట్ కోసం మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మనం వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళకి అదేవిధంగా బ్లౌజ్ పొడవు ఉన్నదానికంటే ఇలా ఎక్కువ ఉంది అంటే బ్లౌజ్ని ఏ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.